6. మౌనం. 1. గురువు వేదమంత్రాలు ఉచ్చస్వరంతో చదువుతుంటే విని మంత్రముగ్ధుడైన ఒక వేద పండితుడు, ఈ లోకంలో సంస్కృతాన్ని మించిన భాష లేదు, అందుకే అది దేవభాష అన్నాడు. దేవభాష సంస్కృతం కావచ్చు, కానీ అది దైవభాష మాత్రం కాదు అన్నాడు గురువు. అది ఏమిటి? దైవభాష మౌనం అని సమాధానం చెప్పాడు గురువు. 2. రాజుగారు జైత్రయాత్రలకు బయలుదేరి వెడుతూ ఆశ్రమానికి వచ్చాడు. గురువుకు నమస్కరించి ఆశీస్సులు పొందడానికి. రాజ్య వ్యవహారాల కారణంగా నాకు సమయం దొరకటం లేదు, మీ ప్రసంగాలు వినే అదృష్టం నాకు లేదు. అయినా ఆధ్యాత్మిక జ్ఞానాన్ని గురించి నాకు 2-3 వాక్యాలలో కుదించి చెప్పండి దయచేసి అని అర్థించాడు గురువును. రాజా, సర్వ వేదాల సారాన్ని పిండి ఒకే ఒక్క మాటలో చెప్పగలను మీకోసం అని చెప్పాడు గురువు. రాజుగారికి పరమ ఆశ్చర్యం వేసింది. నిజంగానా? నమ్మశక్యం కాకుండా ఉన్నది. ఏమిటి అద్భుతమైన ఆ మాట? మౌనం. మౌనానికి మార్గం ఏమిటి? ధ్యానం. మరి ధ్యాన సిద్ధికి మార్గం మౌనం. 3. సోమరైన శిష్యుడొకడు తరచూ గురువు మెచ్చుకునే మౌనస్థితి తన అనుభవంలోకి రావటం లేదని మొరపెట్టుకున్నాడు. అతనితో గురువు ఇలా అన్నాడు, మౌనం కర్మయోగులకే సిద్ధిస్తుంది. 4. భగవంతుని గురించిన ప్రతి మాట, ప్రతి ప్రతీక భగవంతుడిని గురించిన వర్ణన కాదు, వక్రీకరణ అన్నాడు గురువు. అయితే భగవంతుని గురించి మాట్లాడేది ఎలా? మౌనం ద్వారా. అయితే మీరు మాటల్లో చెబుతారెందుచేత? గురువు పెద్దగా నవ్వి, నేను మాట్లాడేటప్పుడు మీరు నా మాటలు వినకూడదు, నా మౌనాన్ని వినాలి. 5. ఒక్కొక్కసారి ఆశ్రమాన్ని చూడవచ్చిన వారి రద్దీ ఎక్కువై సందడిగా ఉండేది. ఆశ్రమ ప్రశాంత వాతావరణానికి భంగం వాటిల్లేది. శిష్యులకు అశాంతిగా ఉండేది. గురువు మాత్రం నిశ్శబ్దంగా ఉన్నప్పుడు ఎలా ఉండేవాడో సందడిగా ఉన్నప్పుడు కూడా అలాగే ఉండేవాడు. శిష్యులు గురువుతో ఈ గోల ఏమిటని అడిగారు. మౌనం అంటే శబ్దం లేకపోవటం కాదు, అహంకారం లేకపోవటం అని చెప్పాడు గురువు వారితో.
6. శిష్యులంతా చేరి ఒకనాడు ఈ క్రింది సూత్రాన్ని గురించి చర్చించుకుంటున్నారు. తెలిసిన వాళ్ళు చెప్పరు, చెప్పేవాళ్లకు తెలియదు. గురువు వచ్చాడు అక్కడికి. ఇంతలో శిష్యులు ఆయన్ని అడిగారు, ఆ మాటలకు అర్థం వివరించండని. మీలో ఎవరికైనా గులాబీ పువ్వు యొక్క వాసన తెలుసా? అందరికీ తెలుసు. గురువు అడిగాడు, దాన్ని గురించి మాటల్లో చెప్పండి. అందరూ మౌనం వహించారు. 7. గురువు తరచూ చెబుతుండేవాడు, మౌనం మాత్రమే మనిషిలో మార్పు తెస్తుందని. మౌనానికి నిర్వచనం చెప్పమని అడిగితే ఒక చిరునవ్వు నవ్వి మూసిన పెదవులపై చూపుడు వ్రేలును నిలువుగా ఉంచి మౌనముద్ర వహించేవాడు. ఒకనాడు శిష్యులు ఈ విషయంపై గురువు చేత మాట్లాడించటంలో సఫలులైనారు. మీరు చెప్పే ఈ మౌనస్థితిని పొందటం ఎలా అని అడిగారు. గురువు అత్యంత సరళమైన జవాబు చెప్పాడు. శిష్యులకు సందేహం వేసింది, గురువుగారు ఆ మాట నిజంగానే చెబుతున్నారా అని. ఒకవేళ హాస్యానికి చెబుతున్నారేమో అని అనుకున్నారు. లేదు, హాస్యానికి అనటం లేదు అని చెప్పి గురువు ఇలా చెప్పాడు. నీవెక్కడన్నా ఉండు, చూడటానికి ఏమీ లేకపోయినప్పుడు చూడు, అంతా ప్రశాంతంగా ఉన్నట్లు తోచినప్పుడు విను. 8. నలుగురు శిష్యులు ఒక నెల రోజుల పాటు మౌన వ్రతాన్ని అనుష్ఠించాలని నిర్ణయించుకున్నారు. వ్రతం సవ్యంగానే మొదలైంది. ఒకరోజు గడిచింది. శిష్యులలో ఒకడు ఇలా అన్నాడు, ఏమోయ్, ఆశ్రమంలో మనం బయలుదేరి వచ్చేటప్పుడు నా గదికి తాళం వేసి వచ్చానంటావా? రెండవ శిష్యుడు వెంటనే, మూర్ఖుడా, మనం నెల రోజులు మౌనవ్రతంలో ఉందామనుకున్నాం, నీవప్పుడే వ్రతభంగం చేశావు అన్నాడు. మూడో శిష్యుడు, నీవు చేసిందేమిటి? నీవు వ్రతభంగం చేయలేదా అన్నాడు. నాలుగవ శిష్యుడు మాత్రం తక్కువ తిన్నాడా? దేవుడి దయవల్ల ఇంతవరకు మాట్లాడకుండా ఉన్నవాణ్ణి నేనొక్కణ్ణే అని అన్నాడు. రమణ బోధ. హస్తదీక్ష, వీక్షణ దీక్ష, స్పర్శ దీక్షల కంటే మౌన దీక్ష ఎక్కువ శక్తివంతమైనదని భగవాన్ చెప్పేవారు. దక్షిణామూర్తి బోధించింది మౌనం ద్వారానే. ఒకరి తలపులను మరొకరికి తెలియజేయటానికి భాష కావాలి.
తలపులు అణిగితే ఆధ్యాత్మిక భాష అయిన మౌనం ద్వారా ఒకరు మరొకరిని అర్థం చేసుకుంటారు. మౌనం నిరంతర సంభాషణ. అది అవిచ్ఛిన్న భాషా ప్రవాహం. మాటలు ఆ మౌన భాషకు అవరోధాలు. ఒక తీగలో విద్యుత్తు ప్రవహిస్తుంటుంది. దాన్ని ఆపినప్పుడే బల్బు వెలుగుతుంది, ఫ్యాను తిరుగుతుంది. తీగలో విద్యుత్తు ప్రవహిస్తూనే ఉంటుంది. అలాగే మౌనం అఖండ భాషాస్రవంతి. చాలా ఏండ్ల పర్యంతం చర్చించుకున్నా అర్థము కాని విషయము మౌనం ద్వారా లేక మౌన సన్నిధిలో ఒక త్రుటిలో అర్థమవుతుంది. మౌనోపదేశమే అత్యంత ఉత్కృష్టమైనది. సత్యం మాటలకందని తత్వం. దాన్ని వివరించడం సాధ్యం కాదు. దాన్ని సూచించుట మాత్రమే సాధ్యమవుతుంది.